మన ముందు వీడియోలో నాగుల చవితి రోజు పుట్టమన్ను తీసుకొచ్చాం కదా, ఈరోజు శివరాత్రి సందర్భంగా మనం ఆ పుట్టమన్నుతోటి శివలింగం తయారు చేసాము. ఇలా పుట్టమన్నుతో చేసే లింగాన్ని పార్థివలింగం అని అంటారు. ఈ పార్థివలింగానికి చేసే అభిషేకం శివునికి చాలా ప్రీతికరం. ముందుగా పుట్టమన్నులో నీరు కానీ గంగాజలం కానీ తీసుకుని కలుపుకోవాలి. దాన్ని ముద్దలు చేయడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోండి. చిన్న చిన్న సైజులో ఇలా 3 ముద్దలుగా చేసుకుంటున్నాము. ఈ 3 ముద్దలని మనం లింగాకారం వచ్చేలాగా అమర్చుకోవాలి. మొదటి ముద్దతో ఇలా శివలింగానికి కింది భాగాన్ని తయారు చేసుకున్నాను. ఇలా అద్దుతూ తయారు చేసుకోవాలి. రెండో ముద్దతోటి నేను పానమట్టం తయారు చేసుకుని ఆ కింద భాగం ఏదైతే చేసామో దానిపైన పెట్టుకున్నాను. చాలామందికి దేవుడి గదిలో పానమట్టం ఎటువైపు ఉండాలి, ఏ డైరెక్షన్లో ఉండాలి అనే ప్రశ్న ఉంటుంది. అది ఎప్పుడూ ఉత్తరం వైపే ఉండాలండి. ఉత్తరం అంటే నార్త్ డైరెక్షన్. నార్త్ డైరెక్షన్లోనే ఫేస్ చేసి ఉండాలి. ఎందుకంటే మన హిమాలయాలు, కైలాస పర్వతాలు అన్నీ నార్త్ డైరెక్షన్కి ఫేస్ అయి ఉంటాయి కాబట్టి. దానిపైన మూడో ముద్దను తీసుకుని లింగాకారంలో చేసుకుని పెట్టుకున్నాను. ఇలా మన శివలింగం తయారయ్యింది. దీనికి నేను విభూతిలో కొంచెం నీళ్ళు కలిపి తడిగా చేసుకుని ఒక పుల్ల సహాయంతో ఇలా నామాలు పెట్టుకున్నాను.
चलत्कुण्डलं भ्रूसुनेत्रं विशालम् प्रसन्नाननं नीलकण्ठं दयालम् मृगाधीश चर्माम्बरं
ఈ నామాల మధ్యలో కుంకుమతో మంచిగా మధ్యలో ఒక బొట్టు పెట్టుకున్నాం. మనం పుట్టమన్నుతో చేసిన శివలింగం రెడీ అయిపోయింది. ఈరోజు శివరాత్రి సందర్భంగా ఈ పార్థివలింగానికి మరియు స్ఫటికలింగానికి 11 అభిషేకాలు చేద్దామనుకుంటున్నాము. ఆ అభిషేకం ఎలా జరిగిందో మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాము. మీకు మీ కుటుంబ సభ్యులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు.